దక్షిణాయనం చివర ఉత్తరాయణ ఆరంభంలో వచ్చేటువంటి పరమ పవిత్ర దివ్య మహోత్సవమే mukkoti ekadashi. ఈ mukkoti ekadashi పర్వదినం ఈ నెల పదవ తేదీ అంటే పుష్యమాస శుక్లపక్ష ఏకాదశిగా వస్తోంది. ఈ mukkoti ekadashi నాడు ఏం చెయ్యాలి? బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేచి చక్కగా తలంటు స్నానం చేసి పరమ పవిత్రమైనటువంటి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసి మీ సమీపంలో ఉన్నటువంటి విష్ణు దేవాలయానికి కానీ శివ దేవాలయానికి కానీ వెళ్ళి అక్కడ ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేస్తారు. సంవత్సరంకు ఒక్కసారి జరిగేటువంటి ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా పరంధాముడు పరమేశ్వరుడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు ఆ పరమేశ్వరుడి యొక్క దర్శనం చేసుకోవటం ద్వారా సకల దుష్కర్మలు తొలగిపోయి పుణ్యప్రాప్తి కలుగుతుంది అని, జ్ఞాన ప్రాప్తి కలుగుతుంది అని పురాణ కథనం. కాబట్టి mukkoti ekadashi Vaikuntha ఏకాదశిగా పరమ పవిత్రమై జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి దివ్య మహోత్సవంగా మన ముందుకొస్తోంది.